అస్సలాము అలైకుం. మనలో చాలామంది రుణభారంతో అప్పుల్లో కూరుకుపోయి చాలా బాధపడుతూ ఉంటారు. అయితే కొంతమంది అడుగుతారు, ఏదైనా దువా ఉంటే చెప్పండి అని చెప్పేసి. అయితే ఈరోజు నేను మీతో ఆ దువానే షేర్ చేసుకోబోతున్నాను. ఒక అతను ఒకసారి అలీ రజిల్లాహ్ అన్హు వారి దగ్గరికి వచ్చి ఆయనతో ఇలా అన్నాడు, నేను నా యజమాని దగ్గర లిఖితపూర్వకంగా ఒప్పందం రాసుకొని అప్పు తీసుకున్నాను. ఆ ఒప్పందం ప్రకారం నేను స్వేచ్ఛ పొందటానికి తన యజమానికి డబ్బు చెల్లించలేకపోతున్నాను అని చెప్పేసి. అది విన్న అలీ రజిల్లాహ్ అన్హు వారు ఇలా అన్నారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాకు నేర్పిన ప్రార్థనను నీకు కూడా నేర్పమంటావా? నీకు పెద్ద కొండంత అప్పు ఉన్నా సరే దేవుడు ఆ భారాన్ని తొలగిస్తాడు అని చెప్పేసి. అప్పుడు ఆ వ్యక్తి విన్నవించండి అన్నారు. అల్లాహుమ్మ కఫిని బి హలాలిక అన్ హరామిక వగనీని బి ఫజలిక అమ్మన్ బిసివాక్. దాని యొక్క అర్థం, అల్లా పరిశుద్ధమైన సంపాదనతో నా అవసరాలన్నీ తీర్చు, అక్రమార్జన నుండి నన్ను కాపాడు, నీ కరుణా కటాక్షాలతో నన్ను నీ విషయంలో తప్ప ఇతర అన్ని విషయాలలోనూ నిరూపేక్షపరునిగా ఉండేలా చెయ్యి అని చెప్పేసి. ఈ దువా తరచుగా మీరు చదువుతూ ఉండండి. హరాం పనుల నుంచి దూరంగా ఉండండి, హలాల్ సంపాదన సంపాదించండి, అల్లాహ్ మీద విశ్వాసం కలిగి ఉండండి. తప్పకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు ఒక దారి చూపించి మీ అప్పులన్నీ తీరేలాగా చేస్తాడు. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అస్సలాము అలైకుం.